భారత వ్యోమగామి శుభాంశు శుక్లా రోదసి యాత్ర మరోసారి వాయిదా పడింది. ఆయన రోదసి యాత్ర రేపటికి వాయిదా పడింది. యాక్సియం ఫోర్ మిషన్ కింద మరో ముగ్గురు వ్యోమగాములతో కలిసి ఇవాళ నింగిలోకి పయనం కావలసి ఉంది. అయితే అంతరిక్ష ప్రయోగ కేంద్రం ఉన్న ఫ్లోరిడా ప్రాంతంలో వాతావరణం ప్రతికూలంగా ఉండడంతో ప్రయోగం వాయిదా పడినట్లు ఇస్రో వెల్లడించింది. తాజా షెడ్యూల్ ప్రకారం రేపు భారత కాలమానం ప్రకారం సాయంత్రం ఐదున్నర గంటలకు ఉంటుందని వివరించింది. అప్పుడు కుదరకపోతే ప్రత్యామ్నాయ అవకాశం గురువారం సాయంత్రం ఐదు గంటల ఏడు నిమిషాలకు ఉంటుందని చెప్పింది. స్పేస్ ఎక్స్ సంస్థలకు చెందిన డ్రాగన్ వ్యోమనౌకలో వీరంతా రోదసిలోకి వెళ్తున్నారు. ఈ స్పేస్ క్యాప్సూల్ను ఫాల్కన్ నైన్ రాకెట్ నింగిలోకి మోసుకెళ్లనుంది. రాకెట్ ప్రయాణించాల్సిన మార్గంలో బలమైన గాలులు వీస్తున్నట్లు స్పేస్ ఎక్స్ తెలిపింది. యాక్సియం ఫోర్ పేరిట జరుగుతున్న ఈ యాత్రలో శుభాంశు మిషన్ పైలట్గా వ్యవహరిస్తారు. ఆయన వెంట మిషన్ కమాండర్ పెగ్గీ విట్సన్, స్పెషలిస్టులు టిబర్ కపు, స్లావోజ్ ఉజ్నాన్స్కీ విస్కియోస్కులు అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి పయనం కానున్నారు.